ఘనంగా శ్రీ వరలక్ష్మీదేవి వ్రత పూజలు పాల్గొన్న శ్రీ రమ్యానంద భారతి స్వామిని వారు. రామచంద్రాపురం మండలం రాయలచెరువు గ్రామంలో తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు మేకల తిరుమల రెడ్డి స్వగృహమునందు శ్రీ వరలక్ష్మీదేవి వ్రతం పూజలు భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమంలో శ్రీశక్తి పీఠాధీశ్వరి మాతాజీ శ్రీ రమ్యానంద భారతి స్వామిని వారు పాల్గొని శ్రీ వరలక్ష్మీదేవికి ప్రత్యేక పూజలు చేశారు. ముందుగా శ్రీ వరలక్ష్మి వ్రతానికి విచ్చేసినటువంటి మాతాజీకి పూర్ణ కుంభంతో స్వాగతం పలికి శ్రీమతి మేకల మాధవి తిరుమల రెడ్డి దంపతులు మాతాజీ వారికి పాదపూజ చేసి ఆశీర్వాదం తీసుకున్నారు. అనంతరం మాతాజీ స్వామిని వారు శ్రీ వరలక్ష్మి అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసి భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. మేకల మాధవి దంపతులు శ్రీ వరలక్ష్మీదేవి వ్రతం భక్తి శ్రద్ధలతో చేశారు. పూజలో పాల్గొన్న మహిళలకు పసుపు, కుంకుమ, గాజులు, బొందారం, జాకెట్టు వాయనాలు ఇచ్చారు. పూజలో పాల్గొన్న మహిళలకు, భక్తులకు అన్నదాన వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఓం లక్ష్మీ పద్మాలయ పద్మా కమలా శ్రీహరిప్రియ ఇంద్రియాలోక మాదామా క్షీరోదత్రయా నమః. సర్వసేన శరీరసక్త సమర్యోగ యజతి యస్య.
తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
ప్రకృతేనస్య పరస్య మహేశ్వరః.
అభియానో అరాతయः అవిప్రోతన్యంతం దిశే అభిత్వా దేవः సావిదా విసోమో అవిజ్ఞాభివృత్తో యదా విష్యం బధ్యతాం సపత్నేభ్యः పరాభవే అతసో సాపత్నక్షయాణో విసావిరాష్టో విసాసైः యథాహమేషాం వీరాణాం విరాయా.
సైడ్ సైడ్ అంటే వచ్చే జగదీష్.
ఓం ఏతాయామో విరాజస్రాయుమాం కేతం పరమావృచతేనః ఉవేదహం ధర్నామం ప్రీతం జుష్టానస్యేనో వసతిం పదామి.
లోకశ్చ దీపారాధన ముహూర్తః శుభముహూర్త అస్తు.
షాప్లో అడుగు పోయే మేడం మళ్ళా వస్తా ఉంటుంది. ఒకసారి అడుగు షాప్లో మేడం.
ఒక్క ఫోటోకి.
అయిపోయింది.
బాగా వస్తుంది. ఏంది ఇదే? ఇదేంది డ్రెస్?
నేను లోడుకోవచ్చా?
ఏంది నా అంత మాట?
మీ పక్క కదా అనుకుంటా.
నీ.
ఒక్క నిమిషం.
తీసుకో తీ. రైట్.